హలో అండి, welcome back to my channel Lekhamma muchatlu. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనము ఒక స్పెషల్ గుడికి వచ్చామండి. ఇది మేమున్న ఏరియాలోనే ఉంది. ఇక్కడ 3 రోజులు ఉత్సవాలు జరుగుతున్నాయండి. గుడి అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈ గుడి పేరు యక్ష గుడి అంటండి. యక్ష గుడి. అయితే ఈ గుడి ఆ లైటింగ్ కానివ్వండి, అది కానివ్వండి, అసలు వ్యూ అయితే సూపర్ ఉందండి. ఈ గుడికి స్టార్టింగ్లో వినాయకుడు ఉన్నాడండి. చక్కగా పాలరాతితో చేశారు. కింద అదిగోండి వినాయకుడు. ఆ తర్వాత అటుపక్క అమ్మవారు ఉన్నారండి. రెండు వైపులా, ఒకవైపు వినాయకుడు, ఒకవైపు అమ్మవారు. ఈ గుడి పైన ఉందండి. ఇదిగోండి, ఇలా మెట్ల మార్గంలో పైకి వెళ్ళాలి. అసలు వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది. నైట్ అందులో ఆ లైటింగ్లో చాలా బాగుంది. అయితే ఈ గుడికి ఒక స్పెషల్ కథ ఉందండి. నాకు తెలిసిన కథ చెప్తున్నాను. ఈ కచ్ ప్రాంతాన్ని కొందరు దుండగులు ఆక్రమించుకున్నారంటండి. ఈ ప్రాంతపు రాజు సైనికులు వాళ్ళతో వీరోచితంగా పోరాడి వాళ్ళ ప్రాంతాన్ని వాళ్ళు దక్కించుకున్నారండి. వాళ్లకు కట్టిన గుడి అండి ఇది. ఇదిగోండి చూడండి, అసలు ఆశ్చర్యపోతారు. ఆ రాజు యొక్క సైనికులకి, రాజు, మంత్రి అందరికీ గుడి కట్టారండి. చూడండి ఎన్ని విగ్రహాలు ఉన్నాయో. అన్నీ పాలరాతితోనే చేశారండి. గుర్రాలు కానివ్వండి, సైనికులను కానివ్వండి. ఆ వైట్ కలర్లో ఉన్నవారు రాజు, మంత్రులు వాళ్ళండి. అసలు ప్రతి ఒక్కరిని ఎంత బాగా చెక్కారో చూడండి. అట్లాగే వస్త్రాలంకరణ కూడా అద్భుతం అండి. ప్రతి ఒక్కరికి తలపాగా, బట్టలు, గుర్రంతో సహా అండి. ప్రతి ఒక్కరికి ప్రతి దండలేశారండి. అసలు ఎంత బాగుందోనండి గుడి. నాకైతే అసలు ఆశ్చర్యం అనిపించింది ఇలాంటి గుడిని చూడటం. ఇదే ఫస్ట్ టైము. మీకు కూడా చూపిద్దామని చూశాను. మీకు ఎలా ఉంది కామెంట్ చేయండి. నాకైతే ఆశ్చర్యాన్ని కలిగించింది. చూశారు కదా, అసలు ఆ మీసాలు కానివ్వండి, అసలు ఎంత బాగా చెక్కారండి. అందుకు గుర్తుగా వాళ్ళకి గుడి కట్టి పూజిస్తున్నారండి ఇక్కడ వాళ్ళు. ఇదంతా లోపల వ్యూ అండి. ఎంత బాగుందో కదండి. ప్రసాదంగా పటిక బెల్లం పెట్టారండి. అందరూ చక్కగా వచ్చి కూర్చొని దండం పెట్టుకొని అక్కడ కాసేపు కూర్చొని వెళ్తున్నారు. ఇదిగోండి పైనుంచి ఇది వ్యూ అండి. గుడి లోపల గుడి అది. ఈ బయట అయితే చూడండి అంత లైటింగు, చెట్లు, చాలా అంటే చాలా బాగుంది. చూసారు కదా. ఇదేమో అమ్మవారు అండి.
మొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తుంటే మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన వాళ్ళు నచ్చితే కనుక ఒక్క లైక్ బటన్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల నా వీడియో ఇంకొంతమందికి వెళ్తుందండి. ప్లీజ్ లైక్ చేయండి. అట్లాగే ఇక్కడ జాతర కూడా జరుగుతుందండి, చెప్పాను కదా. ఎగ్జిబిషన్ కూడా చాలా బాగుందండి. లేనివంటూ ఏమీ లేవు. అన్ని బొమ్మలు, పిల్లలకు సంబంధించిన అన్ని ఐటమ్స్ అన్నీ పెట్టారండి. చాలా అంటే చాలా అద్భుతంగా అనిపించింది కదండి ఆ గుడిలోని విగ్రహాలు. నాకైతే ఆశ్చర్యం అనిపించిందండి. అంతమందిని విగ్రహాలుగా చెక్కి వాళ్ళకి అన్ని దుస్తులు వేసి అంత ఆశ్చర్యకరంగా పెట్టారో కదండి. అలా పూజ చేసుకుంటున్నారు వాళ్ళు. గుడి కూడా చాలా పెద్దదండి, పెద్ద ట్రస్ట్ అండి అది. భోజనానికి కూడా సపరేట్గా ఉందండి, పెద్ద హాలు. ఇదిగోండి జైంట్ వీళ్ళు, అట్లాగే ఈ వీల్ చైర్స్ అన్ని రకాలు పెట్టారండి. ఎలా ఉందండి వీడియో? మీకు నచ్చిందా? గుడి ఎలా ఉందో కమెంట్ చేయండి. మీకు కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్క లైక్ చేయండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. దానివల్ల వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్తుందండి. మళ్ళీ ఇలాంటి ఆసక్తికరమైన వ్లాగ్స్తో మళ్ళీ కలుద్దామండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you for watching. Bye.